శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది అనగానే తెలుగు నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ పాత సంవత్సరపు గుర్తులను విడిచిపెట్టి నూతన సంవత్సరంలో శుభం మరియు సంతోషం కోసము ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో పూజలు, కుటుంబము మిత్రులతో కలిసి ఆనందంగా జరుపుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఒకరికొకరు చెప్పుకుంటారు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము 30 మార్చి 2025న ఘనంగా జరుపుకుంటాము. తెలుగు వాళ్లకు 60 సంవత్సరాలకు ఒకసారి కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. అందులో ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. అందులో ఈ సంవత్సరానికి ఉన్నటువంటి పేరు విశ్వావసునామ సంవత్సరం. విశ్వమంతా 30 మార్చి 2025 ఆదివారం నాడు జరుపుకుంటే, విశ్వబ్రాహ్మణులైన వారు అమావాస్య నాడు అంటే శనివారం 29 నాడే జరుపుకోవడం విశేషం. అనాదిగా విశ్వబ్రాహ్మలు ఉగాదిని అమావాస్య నాడే జరుపుకోవడం ఆచారంగా వస్తూ ఉంది. ఉగాది, యుగాది అనే పేరు యుగం మరియు ఆది అనే సంస్కృత పదాల నుండి పుట్టింది. దీని అర్థము కొత్త సంవత్సరము ప్రారంభం. ఉగాది విశ్వ సృష్టికి మొదటి రోజని హిందువులు భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారము సృష్టికర్త ఈ రోజున అంటే ఉగాది రోజున విశ్వాన్ని సృష్టించాడని ప్రగాఢ నమ్మకం. ఉగాది పండుగ ఆనందము మరియు వేడుకలతో పాటు సూక్ష్మ ప్రపంచంలోని దైవీ శక్తుల స్పందనను పొందే అనుకూలమైన సమయం. దానితో పాటు ఆరోగ్య రహస్యాలు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. చైత్ర శుద్ధ పాడ్యమి సూర్యోదయ సమయంలో బ్రహ్మ ఈ జగత్తును సృష్టించాడని ఈ రోజునే పండుగ జరుపుకుంటారు. ఇది తెలుగువారి తొలి పండుగగా వ్యవహరిస్తారు. ఈ పండుగ అనగానే ఆబాల గోపాలానికి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. అది పచ్చడి అనడం కంటే దివ్యౌషధం అనడం శ్రేష్టం. షడ్రుచుల సమ్మేళనం విశ్వమానవాళికి సూక్ష్మ ప్రపంచంలోని దైవీ శక్తుల స్పందనను అందించే అనుకూలమైన సమయం. ఈరోజు ఇంట్లోని వారందరూ బ్రహ్మముహూర్తంలో లేచి తలంటు స్నానాలు చేసుకుని నూతన వస్త్రాలు ధరించి పిండి వంటలు సిద్ధపరిచినటువంటి పచ్చడిని సమర్పించి దేవుని పూజిస్తారు. ప్రతివారి జీవితము పూలబాట కాదు, ముళ్ళబాట కూడా నడవాల్సి వస్తుంది. అన్నింటినీ సంయమనముతో దాటి సాగిపోవాలన్నదే పండుగలో ఉన్నటువంటి అంతరార్థం. ఇక ప్రత్యేకించి ఈ పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేది అతి ప్రధానమైనటువంటిది. పూర్వకాలంలో చావిడీలు ఉండేవి. ఆ తర్వాత గుడులల్లో, శ్రీమంతుల ఇళ్లల్లో పంచాంగ శ్రవణం జరిగేది. ఈనాడు కూడా గుళ్ళల్లో, శ్రీమంతుల ఇళ్లల్లో పార్టీల కార్యాలయాలలో ఈ పండుగను జరుపుకుంటున్నారు. పంచాంగ శ్రవణం వల్ల ప్రయోజనం ఏమిటి? సంవత్సర కాలంలో జీవితం ఎలా సాగుతుంది, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, దేశకాల పరిస్థితి ఎలా ఉంది, రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో పంచాంగంలో తెలుస్తుంది. తిథి వార నక్షత్రాలకు ఆదిదేవతలు ఉన్నారు. పంచాంగ శ్రవణం వల్ల సంతృప్తి చెందుతారని నమ్మకం. సంవత్సరంలో జరగబోయే విషయాలను అర్చకులు, పురోహితులు చదివి వినిపిస్తారు. మానవాళికి వచ్చే ఆటుపోట్లు, మంచి చెడ్డలు, కష్టసుఖాలు, అతివృష్టి, అనావృష్టి, గ్రహస్థితి మొదలగు విషయాలు వివరంగా పంచాంగంలో ఉంటుంది. పంచాంగంలో చెప్పిన విషయాలు చాలా మట్టుకు జరుగుతాయి. రైతులు, ఇతరత్రా వృత్తులు చేసుకునేవారు పంచాంగ శ్రవణం వల్ల జాగరూకులై ఉంటారు. ఉగాది వసంత ఋతువులో వస్తుంది కాబట్టి మామిడి చెట్లపై పూత తింటూ గండు కోయిలలు కూస్తూ ఉంటే ఆ గీతాలాపనకు శ్రోతలందరూ మైమర్చిపోతారు. ఇక ఈ పండుగ నాడు చేసేటటువంటి పచ్చడి ఏదైతే ఉందో అది దివ్యౌషధమని చెప్పుకున్నాం. సుఖ దుఃఖ సమ్మిశ్రమం, ఆరు రుచుల సమ్మేళనం. పచ్చడిలో వేప పువ్వు, లేత మామిడి ముక్కలు, ఉప్పు, కారము, చింతపండు, కొత్త బెల్లం వేసి చేస్తారు. వేప పువ్వు దుఃఖానికి, నష్టాలకు, అపజయాలకు, కారం బాధలకు, తీపి బెల్లం సుఖానికి, లాభానికి, ప్రేమకు, విజయానికి గుర్తుగా భావిస్తారు. ఆయుర్వేద శాస్త్రంలో నింబ కుసుమ భక్షణం అంటారు. ఋతుమార్పు వల్ల వచ్చే వాత, కఫ, పిత్త దోషాలను పోగొట్టే దివ్యౌషధం. అందుకే ఉగాది నాడు ఒకవైపు పండుగను వేడుకగా జరుపుకుంటూ ఇంకొక వైపు తన ఆరోగ్య సంరక్షణకై పచ్చడిని సేవించడం అనేది అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఉగాది రోజు స్వచ్ఛమైనటువంటి మనస్సుతో, నిష్కల్మషమైన మనస్సుతో, శుద్ధమైన ఆత్మతో ఉగాది జరుపుకొని పంచాంగ శ్రవణం వల్ల వచ్చేటటువంటి జ్ఞానము ద్వారా జీవితంలో జాగ్రత్త వహిస్తూ ముందుకు సాగాలని కోరుతూ బ్రహ్మవాక్కు ప్రేక్షక మహాశయులకు, శ్రేయోభిలాషులకు, సమస్త మానవాళికి శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు.